నమస్తే friends, welcome to Blossom channel. Evening స్నాక్స్కి ఏం చేయాలో చూద్దామండి. ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నాను, హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి. వీటిని సన్నగా కట్ చేసుకుని అన్నీ వేసి కలుపుకోవాలండి. మైదా అయినా వేసుకోవచ్చు మనం, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఇవి వేసి కలిపి పెట్టుకోవాలండి దానిలో. ఆ లోపల మనము దీనికి కారం చట్నీ రెడీ చేద్దాం. కారం చట్నీకి ఉల్లిపాయ, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు అంతేనండి. చూడండి సూపర్గా వచ్చింది టేస్టు, ఎంత బాగుందో అది కలరు, టేస్టు చాలా బాగుందండి ఇది. కొన్ని ఏరియాల్లో వీటిని పునుగులు అంటారు, కొన్ని ఏరియాల్లో బోండాలు అంటారు. మనకి ఈవినింగ్ స్నాక్సు తినాలనిపించినప్పుడు మన ఇంట్లో ఇడ్లీ పిండి ఉంటే ఈ విధంగా టెన్ మినిట్స్లో చేసేయచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇంట్లో ఏమీ లేకపోతే ఈ విధంగా స్నాక్సు చేసి పెట్టచ్చు. కారం చట్నీలో కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంది. ఎంతో ఈజీగా తయారు చేసే ఈవినింగ్ స్నాక్స్ అండి. దీని కాంబినేషను ఈ కారం చట్నీని. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. షేర్ చేయండి. అంతే, స్నాక్స్ రెడీ.